మహిళలకు విద్య ద్వారానే సమాజం అభివృద్ధి పదంలో నడుస్తుందని నమ్మి మహిళా విద్యాభివృద్ధికి కృషి చేసిన మహనీయురాలు ఫాతిమా షేక్ అని ఆవాజ్ జిల్లా కార్యదర్శి సయ్యద్ హాషం అన్నారు. ఫాతిమా షేక్ జీవితం స్ఫూర్తిదాయకమని అన్నారు.
గురువారం ఫాతిమా షేక్ జయంతి సందర్భంగా నల్లగొండ పట్టణంలోని పెదగడియారం సెంటర్లో ఆమె చిత్రపటానికి ఆవాజ్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫాతిమా షేక్ తన సోదరుడు మియాన్ ఉస్మాన్ షేక్తో కలిసి పూణేలోని బిదేవాడి ప్రాంతంలో నివసించారని, మహాత్మా జ్యోతిబాపులే పోరాడుతున్న కులతత్వం మరియు మనువాద ముష్కర విధానాల వ్యతిరేక చర్యల కారణంగా మహాత్మా జ్యోతిబాపులేని సావిత్రిబాయి పూలేలను తన ఇంటి నుండి బహిష్కరించినప్పుడు ఫాతిమా బేగం షేక్ వారికి తన ఇంట్లో ఆశ్రయమిచ్చారని తెలిపారు. అప్పుడు వారు తమ లక్ష్య సాధనకు ఫాతిమా షేక్ ఇంట్లోనే పూలే దంపతులు మహిళల కోసం మొట్టమొదటి పాఠశాలను ప్రారంభించారని, అప్పట్లో అది సంచలనంగా నిలిచి నేడు మహిళా సాధికారతకు ఆదర్శంగా నిలిచిందని చెప్పారు. ఫాతిమా షేక్ గ్రామాలకు వెళ్లి తమ ఆడపిల్లలకు విద్యను అందించడానికి అక్కడి ప్రజలను చైతన్యం చేశారని, అనంతరం అదే పాఠశాలలో దళితులను కూడా చేర్చుకొని అందరితో సమానంగా విద్యను అభ్యసించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆవాజ్ నల్గొండ పట్టణ కార్యదర్శి ఇక్బాల్ సాజిద్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం, ఐద్వా జిల్లా ఉపాధ్యక్షురాలు తుమ్మల పద్మ, ఆవాజ్ సభ్యులు నగీనా, ఫాతిమా బేగం, గౌసియా, వహీదాబీ, పర్వీన్, ఎస్కేబీబీ, లతీఫ్, సుల్తాన్, రిజ్వాన్, లక్ష్మీ, రవీంద్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఫాతిమా షేక్ గారి జయంత్యుత్సవాలని ఈరోజు నల్గొండ పట్టణంలో ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం అనేటటువంటి జరుగుతోంది. 1848 ప్రాంతంలో ఫాతిమా షేక్ గారు మొట్టమొదటి మైనారిటీ ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలుగా వీరున్నారు. మహిళలకు విద్య అందాలనేటటువంటి ఉద్దేశంతో పూణేలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. మహిళల, ముఖ్యంగా ఆడపిల్లలకు విద్య అవసరం అనేటటువంటి దాంతో ముందుకు తీసుకొచ్చారు. ఆ రోజు జ్యోతిబా పూలే, అదే రకంగా సావిత్రిబాయి పూలే వాళ్ళ సారథ్యంలో ఈమె కూడా ఆ మహిళా విద్యా సాధికారత కోసం పనిచేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త. అనేక సావిత్రిబాయి పూలేని, అదే రకంగా జ్యోతిబా పూలేని అప్పుడు ఆ సమాజంలో వివక్షకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి యాజిటేషన్లో వాళ్ళ తండ్రి జ్యోతిరావు పూలే తండ్రి వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే ఫాతిమా షేక్ గారు వాళ్ళని ఇంట్లో చేర్చుకొని ఆ రోజు జ్యోతిబా పూలే చేసినటువంటి సంఘ సంస్కరణ కార్యక్రమాలన్నింటిలో కూడా ఆమె కూడా జోక్యం చేసేసుకొని మహిళలకు విద్య అందించేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ రోజు ఉన్నటువంటి సమాజంలో అనేక వివక్షల్ని ఎదుర్కొన్నారు మహిళా విద్య కోసం. ఈమె రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సందర్భంలో ఈమె మీద రాళ్ళు వేయడం కానీ, బురద జల్లడం కానీ ఇట్లాంటివన్నీ కూడా ప్రయోగాలు చేశారు. ముఖ్యంగా ముస్లిం మహిళల్లో కూడా విద్యను అందించేటటువంటి దానికోసం ఈమె కృషి పెద్ద ఎత్తున చేశారు. ఆమె జయంత్యుత్సవాల్ని ఈరోజు నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం అనేటటువంటి జరుగుతూ ఉంది.
फातिमा शेख जो आज जो नलगुंडा टाउन में बनाया जा रहा है, जो ज्योतिराव फुले उनके उनके पिताजी, उनके माँ बाप गांव में तालीम देते हैं, उनको उनके ऊपर जुल्म चल रहे हैं, तो घर में से जो ज्योतिराव फुले को उनकी बीवी को हकाल दिया गया। जब वो फातिमा शेख उनको बुला लेके पहली टीचर है, तालीम जो औरतों को भी तालीम होना बोल के पहले जो इंतज़ाम करे उसमें इनका भी नाम है। मगर जो प्रचार में जो चीज़ है वो ज्योतिराव फुले का उनके बीवी का टीचर्स उसमें आ रहा, उनको जो नज़दीक बुला के जो पुणे में सबको औरतों को तालीम देने में और पहली टीचर इन्हों मुसलमानों में से एक अच्छी टीचर है, इन लोगों की प्रोटेक्शन दे के तालीम सब औरतों को पहुंचना बोल के उस तारीख से करा गया। उनकी आज जो हम लोग इफ्तिताह यहाँ पे जो कर रहे हैं, यहाँ पे आवाज़ कमेटी डिस्ट्रिक्ट के सदार से कर रहे हैं। कहेंगे तो ऐसे लोगों का भी ये चीज़ नहीं आ रहा, तालीम सबको पहुँचना बोल के जो शेख उन्होंने कोशिश की है और ज्योतिराव फुले उनके साथ भी कोशिश की है। हमें इनका बहुत बड़ा कारनामा है, वो कारनामे के ज़रिए आज यादाश्त के वास्ते नलगुंडा ज़िले में आज उनका वर्धंती किया जा रहा है।